మన యవ్వన కాల జీవితంలో మనము ఎన్నో కోరికలు, ఆశలు కలిగి ఉంటాం. ఆశలు తీర్చుకోవాలని ఎన్నో ప్రయత్నాలు, ఎంతో కష్టపడుతూ ఉంటాం. కానీ మీకా ఆయన భక్తుడు చెప్తున్నాడు కదా, వేసవి కాలపు పండ్ల తోట ఎలా అయితే ఆకులతో కాయలతో పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది, అలానే మన జీవితం యవ్వన కాలం మందు ఉంటుంది. వేసవి కాలపు పండ్లు కోయబడినప్పుడు తోట ఎలాగైతే ఖాళీగా ఎవరికి పనికిరానిగా దానిగా ఉంటుందో అలా మన జీవితం ఉంటుందని మీకా అయిన భక్తుడు వేసవి కాలపు పండ్ల తోటను ఒక సూచనగా మనకి చెప్పి ఉన్నాడు. మనం అలా కాకుండా మన యవ్వన కాల జీవితం దేవునికి అప్పచెప్పుకోవాలి. నశించిపోతున్న ఆత్మల్ని రక్షించటానికి మనం వాడబడాలి. మన యవ్వన జీవితాన్ని ఉపయోగించుకోవాలని యవ్వనస్తులందరినీ కోరుచున్నాను. ఇంకా గత దినాల్లో రాజేష్ కూడా చెప్పి ఉన్నాడు, దేవుని కాడి మనము ఇష్టపూర్వకంగా మోయాలని చెప్పి ఉన్నాడు. అంటే అది ఎంతో బరువు, ఎత్తుకొని బరువు మోయాలని కాదు. దేవుని వాక్యము మనము ఇతరులకి, నశించిపోతున్న వారికి చెప్పి వారిని దేవునిలోకి నడిపించుటే అదే దేవుని కాడి అని మనకి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనకి సాధ్యమైనంత వరకు నశించిపోతున్న ఆత్మల్ని దేవుని వాక్యం చెప్పి దేవునిలోకి నడిపించాలి. ఇంకా మనము గత వారంలో ఎలక్షన్ ఓట్లు వేసున్నాం, అందరూ వేసే ఉంటారు ఓట్లు, ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు వేసి ఉంటారు. ఇప్పుడు రాబోతున్న ప్రభుత్వం క్రైస్తవుల్ని ఉండనీరంట.
క్రైస్తవులకి ఎంతో హింస ఉంటుందంట. వాళ్ళు దేవుణ్ణి, ఈ దేవుడు ఎవరో మనకు తెలియదు, మేము దేవుణ్ణి నమ్ముకోలేదు అన్నదాకా హింసిస్తూ ఉంటారంట. మనం ఆ హింసని అయినా తట్టుకొని మనము మా దేవుడు క్రీస్తు నిజమైన దేవుడు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాము అనే చెప్పాలి. ఇంకా యవనస్తులు అందరము విశ్వాసము చల్లారిపోతున్న సంఘాల కోసం ఇంకా దైవదాసులమైన వస్తున్న హింసలు తొలగిపోవాలని ప్రార్థన చేయాలి. ఇంకా 25వ తారీఖు 1వ తారీఖు ఇంకా ఇతర దేశాల్లో కూడా ఓట్లు ఉన్నాయి కాబట్టి మంచి నాయకులు మాకు కావాలని యవనస్తులమందరం ప్రార్థన చేద్దాం. సాధ్యమైనంత వరకు నశించిపోతున్న ఆత్మల్ని మనల్ని మనము దేవునిలో బాగా స్థిరపరచుకొని ఇతరులను కూడా దేవునిలోకి నడిపించాలి. యవనస్తులు తలుచుకుంటే ఏదైనా చేయగలం. ప్రార్థనలో అంత శక్తి ఉంది. ప్రార్థనకు మించినది ఏది లేదు. ఎంత ప్రార్థనలో అంత శక్తి ఉంది. మనము ఇంతకుముందు మనం చర్చి కొన్న పక్కన అంత డబ్బు పెట్టి కొనగలిగే పరిస్థితి మనది కాదు. కానీ ప్రార్థన ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేసాం. మన ప్రార్థన ఆలకించి దేవుడి ద్వారాలు తెరిచి సంఘాన్ని స్థలాన్ని కొనుక్కునేటట్టు చేశాడు. ఇంకా స్థలం వాళ్ళని ఇంకా మన ప్రార్థన చేయాలి. ప్రార్థనలో అంత శక్తి ఉంది కాబట్టి యవనస్తులందరినీ కోరుచున్నాను. ఇంతకుముందు మనం ఎలా జీవించామో మనకు తెలుసు. నేను ఎలా జీవిస్తున్నానో, ఎలా నడుచుకుంటున్నానో నాకు తెలుసు. మీరు ఎలా నడుచుకుంటున్నారో మీకు తెలుసు. కానీ మిగిలి ఉన్న దినాలన్నా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని ఆ యవనస్తులందరినీ కోరుతూ ఇస్తున్న వాక్యం దేవుడు దీవించును గాక.
దేవుడు బిడ్డను దీవించునుగాక. బిడ్డ చెప్పిన వాక్యాన్ని మనము చూసినట్లయితే భక్తుడైన మీకా ఒక వేసవికాలపు పండ్లను సాదృశ్యంగా చేసుకొని ఆ యొక్క తోట వేసినప్పుడు ఎంతైతే బాధ్యత కలిగి దాన్ని పట్టించుకుంటూ ఎవరు శత్రువులు ఎవరు రాకుండా, ఏ పక్షులు కానీ జంతువులు కానీ రాకుండా దాన్ని జాగ్రత్తగా ఎలాగైతే కాపాడుతూ ఉంటారో అంత శ్రద్ధ ఆ యొక్క వేసవి కాలపు పండ్లు కోయబడిన తర్వాత ఆ తోట మీద చూపించరు. పైగా దాన్ని పట్టించుకోరు, దాన్ని చూడటానికి వెళ్ళరు. అవి ఫలాలు ఉన్నప్పుడు అవసరమైతే రాత్రంతా మంచం అక్కడ తోటలో వేసుకొని పడుకొని ఎవరు శత్రువులు రాకుండా చూసుకుంటారు. మన యవన జీవితంలో కూడా మనము సంతోషం కలిగిస్తున్న వాటిని బట్టి ఇది నాకు జీవితకాలమంతా సంతోషాన్ని ఇస్తుంది అని మనము దేవునికి దూరంగా ఉండి వ్యర్థమైన వాటిని బట్టి మనము సంతోషిస్తూ ఉంటాం. కానీ వాటి వలన మనము ఆ యొక్క శ్రమను, ఇబ్బందులను ఎదుర్కొనే వరకు వాటి యొక్క పరిణామాన్ని మనము గుర్తించలేము. దాన్ని బట్టి భక్తుడు చెబుతున్నాడు, ఆ యొక్క వేసవి కాలపు పండ్లు కోయబడిన తర్వాత ఆ తోట పరిస్థితి ఎలాగైతే దిగజారిపోయి దాన్ని ఎవరు పట్టించుకోకుండా ఉంటారో, నీ యొక్క పరిస్థితి కూడా, నీ యొక్క సంతోషం నీకు దూరమైన తర్వాత నీకు ఆ యొక్క సంతోషము దొరకదు. కాబట్టి మీ లైఫ్ను వ్యర్థము చేసుకోవద్దని భక్తుడు చెబుతున్నాడు. కాబట్టి సునీత గారి ద్వారా చక్కని వాక్యాన్ని దేవుడు మనకు అందించి ఉన్నారు. కాబట్టి మనము జాగ్రత్తగా మన యవన జీవితాన్ని కాపాడుకుందాం. సాధ్యమైనంత వరకు దేవుని ప్రేమను లోకానికి తెలియజేసి మన మీద దేవుడు పెట్టిన బాధ్యతను, భారాన్ని, సులువైన కాడిని మనము సమాప్తం చేయాలని కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి బిడ్డ సునీత గారిని ఇంకా తన సేవలో బలముగా వాడుకునేలాగున మంచి జ్ఞానాన్ని బిడ్డకు దేవుడు ఇచ్చేలాగున బిడ్డ కొరకు మనం ప్రార్థన చేద్దాం. సమయాన్ని చేరు.